అమ్మా కొంచెం బయటికి ఉండమ్మా, వేరే పిల్లలు వేరే పేషెంట్లు చూడాలి కదా.
సార్, ఒక సెలైన్ పెట్టేది సార్. Chance chance sir, chance కడుపు నొస్తుంది.
నా పేరు బిబన్ని, నేను హాస్టల్లో ఉంటున్నాను. ఈరోజు స్కూల్లో మధ్యాహ్నం భోజనంలో టమాటా చే టమాటా కర్రీ చేశారు. దాంట్లో ఏదో పొరపాటు జరిగింది కావచ్చు, లేకపోతే కొంతమందికి కూడా పురుగులు రావడం, అలాగే కూరగాయలు ఖరాబ్ అయినవి రావడం జరిగింది. అందుకు కావచ్చు. ఈరోజు అయితే మాకు మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఫుడ్ పాయిజన్ టైప్ అయ్యింది సార్. ఫుడ్ పాయిజన్ అయింది సార్. కడుపు నొచ్చింది, కడుపు నొచ్చింది, వాంతులు అయినాయి సార్. ఎంత మండింది. టూ టైమ్స్ అయినాయి sir.
S Manikyam, government high school, Yellareddy. నేను ఎఫ్ఎస్ హెడ్ మాస్టర్ను. పిల్లలు మూడున్నర ప్రాంతంలో వామిటింగ్స్ అవుతున్నాయని, వామిటింగ్ సిచ్యువేషన్స్ ఉంటున్నాయని అనగానే పిల్లలు ఒక నలుగురు ఆప్స్ వామిటింగ్ చేసుకోగానే నేను వాళ్ళని వెంటనే హాస్పిటల్ తీసుకొచ్చాను. ఒకసారి మా సార్లతో ముగ్గురం సార్లం కలిసి మళ్ళీ మీద తీసుకొచ్చాం. ఇక్కడ తీసుకొస్తూ మళ్ళీ పోయి ఎవరైతే సిచ్యువేషన్ ఉన్న సిచ్యువేషన్ వామిటింగ్ సిచ్యువేషన్ ఎవరెవరికి ఉందో వాళ్ళను కూడా తీసుకొని ఒక పద్నాలుగు పదిహేను మందిని మేము ఇక్కడ తీసుకొచ్చాం. తీసుకురాగానే ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో వెంటనే వాళ్ళు ట్రీట్మెంట్ చేసి కొంద అందరికీ ఏది వాళ్ళు ట్యాబ్లెట్స్ ఇవ్వడం చేయడం జరిగింది. అందరికీ బాగానే ఉంది. కాకపోతే ఒక ముగ్గురు నలుగురికి కడుపులో వస్తుంది అనేసరికి వాళ్ళని కొద్దిగా అడ్మిట్ చేసి అక్కడనే ఉంచాం.